ఈరోజు నేను చేసింది బ్యాచిలర్స్ కోసం. మేము కూడా బ్యాచిలర్సే కాబట్టి మా దగ్గర కూడా అన్ని.
మనం తెచ్చుకున్న ఫిష్ని నిమ్మరసం, పసుపు, గల్లుప్పు ఉంటే గల్లుప్పు, నార్మల్ ఉప్పు ఉంటే నార్మల్ ఉప్పు వేసి నీట్గా శుభ్రంగా కడుక్కోండి 2-3 సార్లు బాగా. అండ్ మేము బ్యాచిలర్స్ కాబట్టి మా దగ్గర పొలుసు ఇంకా పోలేదన్నమాట, ఆ ఫిషెస్కి పొలుసు అలానే ఉంది. నేనేం చేశానంటే మనం తొక్కు తీసుకునే ఉంటుంది కదా పీలర్తో చేశానన్నమాట. సో ఆ టెక్నిక్ మీరు యూస్ చేయవచ్చు మీ దగ్గర పీలర్ ఉంటే. సో బాగా కలుపుకోండి, మంచిగా నీట్గా కడుక్కోండి. మీరు అదిగో చూస్తున్నారుగా, ఆ పీలర్తో అలా తీసాను అనమాట. పైన నేను బ్లాక్ కలర్ ఉంటే ఆ పొలుసు అంతా అలా దాంతో తీసాను. దానికి కొంచెం ఎక్స్పీరియన్స్ కావాలి. సో బాగా వైట్ కలర్ వచ్చేలాగా 2-3 సార్లు నీట్గా కడుక్కోండి. తర్వాత ఆ ముక్కల్లో పసుపు, ఉప్పు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత కొద్దిగా చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నా. అండ్ కర్రీ కోసం ఒక 3 ఆనియన్స్, చిన్న ఆనియన్స్ అండ్ 4 పచ్చిమిర్చి, 2 టమాటాస్ కట్ చేసుకుంటున్నా. ఇది చాలా ఈజీ. ఈ fish curry అనేది ఎవరైనా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కానివ్వండి, ఫ్యామిలీ కానివ్వండి, ఎవరైనా చాలా ఈజీగా సింపుల్గా ఒక 15-20 మినిట్స్లో నార్మల్ కర్రీ కన్నా కూడా ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ. మిగతా అన్నీ అయితే కూరగాయలు చాలా కట్ చేయాలి, దీనికైతే ఆనియన్, పచ్చిమిర్చి, టమాటాస్ రెండు మూడు రెండు మూడు కట్ చేసుకుంటే సరిపోతాయి. ఇది మసాలా కోసం అన్నమాట. మెంతులు, అది మెంతి పొడి వేసాను, ధనియాలు, జీలకర్ర,
ధనియాల పౌడర్ వేసా, ధనియాలు లేవు కాబట్టి జీలకర్ర, మెంతులు వేసాను.
ఆ మూడు మిక్సీ చేసేస్తున్నా. అందులో అవి అయిపోయిన తర్వాత వెల్లుల్లి వేసా, కొన్ని వెల్లుల్లి. సో ఇప్పుడు కొద్దిగా ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్లో హీట్ అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, టమాటాస్ కూడా వేసుకున్నా.
కొద్దిగా కరివేపాకు అండ్ అలాగే టమాటాలు వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత సాల్ట్, పసుపు, కారం తగినంత, మనకి అర్థమైపోద్ది సరిపోతుందో లేదో అని. బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ పైకి వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇందాక మసాలా చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ మసాలా వేసుకోవాలి. ఒక్కసారి కలిపేసుకోవాలి. తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు వాటర్ అంతా పోసుకోవాలి. ఎంత మనకి గ్రేవీ కావాలనుకుంటే అంత యాడ్ చేసుకోవచ్చు. చేప ముక్కల్ని ఇంకా నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకటి దాని తర్వాత ఒకటి వేసేసుకోండి. అండ్ చేపల పులుసు చేసేటప్పుడు మీరు ఎప్పుడైనా కానీ గరిట అసలు పెట్టకూడదు. ఏదో ఒక దాంతో క్లాత్ హెల్ప్ లేకపోతే ఏదో ఒక హెల్ప్ తీసుకొని తిప్పుకోవాలి నీట్గా, అటువైపు నుంచి ఇటువైపుకి, ఇటువైపు నుంచి అటువైపుకి, అంతేగాని గరిట అస్సలు పెట్టకండి. ఒక మూత పెట్టేసేసి అలా ఉంచేసేయండి ఒక 15 మినిట్స్. అంతే అండి. 15 మినిట్స్ తర్వాత చేపల కూర రెడీ. ఒక్కసారి అలా తిప్పేసుకోండి. తిప్పేసుకుని మూత పెట్టుకొని సాల్ట్ సరిపోతే కొద్దిగా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, చాలా సింపుల్ రెసిపీ, చేపల పులుసు రెడీ.
ఫస్ట్ రైస్ పెట్టుకుందాం. వేడి వేడి అన్నం. యాక్చువల్లీ చేసేటప్పుడు కనిపిద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. ఇటు రండి. వేడి వేడి అన్నం కదా, బాగా కాలుతుంది. ఫస్ట్ టేస్ట్ చేసి చెప్తా. ఫిష్ చాలా హెల్దీ కూడా, ఓకేనా? ఎవరైనా తినాలనుకుంటే ఫిష్ తినండి. చికెన్ మటన్ మీరు అవాయిడ్ చేసినా కానీ ఫిష్ తింటే చాలా చాలా హెల్దీ.
చాలా బాగుంది. ఎప్పుడైనా మీరు తినాలనుకున్నా కూడా ఇంట్లో తెచ్చుకుని తినండి. ఈరోజు నేను చేసింది బ్యాచిలర్స్ కోసం. మేము కూడా బ్యాచిలర్సే కాబట్టి మా దగ్గర కూడా అన్నీ ఉండవు, కానీ బ్యాచిలర్ హ్యాపీగా చేసుకుని తినొచ్చు ఈ fish curry. చూసారు ఎంత బాగుందో, చాలా సింపుల్గా అయిపోద్ది. నేను 20 మినిట్స్ కూడా పట్టలేదు నాకు ఫిష్ కర్రీకి. చాలా ఈజీగా త్వరగా కుక్ అవుతుంది కాబట్టి నాన్ వెజ్ ఏమన్నా చేసుకోవాలనుకుంటే ఫిష్ చేసుకోండి. ఏంటి ఇది హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి హెయిర్ లాస్ తగ్గుతుంది అనమాట. నేను చెప్దాం అనుకున్నాను, నా హెయిర్ చూసారు కదా, నేను నాన్ వెజ్ బాగా తింటా. అండ్ కొన్ని ఉన్నాయన్నమాట టెక్నిక్స్, అవి చెప్తా. ఎందుకంటే ఫస్ట్ నుంచి నేను ఏమేమి ఫాలో అయ్యేదాన్ని అవన్నీ మీకు నా హెయిర్ సీక్రెట్లో అవి రివీల్ చేస్తాను. అండ్ ఫిష్ కూడా చాలా మంచిది హెయిర్కి. అల్టిమేట్ ఉంది గాయ్స్, ఫాలో అవ్వండి ఇది రెసిపీ. బాయ్.